Hi viewers, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను బొంబాయి రవ్వతోని వడియాలు చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, కొత్తగా చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇవేం పాడవండి, మనకు వస్తే రవ్వ అనుకోవడానికి లేదు. నేను ఒక గ్లాసు రవ్వకు 7 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. స్టవ్ మీద వాటర్ అయితే పెట్టేస్తున్నాను. వాటర్ బాగా మరగనివ్వాలి. ఒక గ్లాసుకు 7 గ్లాసులు నీళ్ళు ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ అవ్వకుండా చూసుకోవాలి. మెల్లిగా ఒక గ్లాసుకు 7 గ్లాసుల వాటర్ పోసుకుంటే సరిపోద్దండి. నీళ్ళు ఎక్కువైనా ఏం పర్వాలేదు. ముందు నీళ్ళని వేడవ్వనివ్వాలి. వేడైన తర్వాత ఉప్పు వేసుకుందాం. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ నువ్వులు వేస్తున్నానండి. మీకు నువ్వులు ఇష్టం లేకపోతే అల్లం జీలకర్ర కూడా దంచి వేసుకోవచ్చు. ఒక గ్లాసే చేస్తున్నానండి. నేను తీసుకున్న గ్లాస్కు 1.25 సాల్ట్ వేస్తున్నానండి, సరిపోద్ది. ఈ రవ్వ వడియాల్లో కొంచెం ఎక్కువైనా తినలేము, సాల్ట్ తక్కువ పర్లేదు కానీ. పచ్చిమిరపకాయలు అల్లం కూడా దంచి వేసుకుంటారండి, జీలకర్ర. నేనైతే ఓన్లీ నువ్వులు వేసాను. ఇలా తెల్లగా ఉంటాయి ఇవి వడియాలు. అవి వేసామనుకోండి కలర్ మారిపోతాయి. కొద్దిగా మరగంగానే ఇంకా మనం రవ్వ పోసుకోవడమే. ఉప్పు సరిపోయిందో లేదో అనుకుంటే ఇప్పుడే టేస్ట్ చూసేసుకుంటే వాటర్ లైట్గా ఉప్పు ఉంటే సరిపోద్దండి. ఎక్కువ ఉప్పు అయింది అనుకోండి తినలేం వడియాలు. ఇంకా మరుగుతున్నాయి కదండి, రవ్వ వేసేసుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మెల్లిగా రవ్వ వేస్తూ ఉండలు కట్టకుండా కలపాలి. ఇలా మొత్తం ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా అడుగంటకుండా కలపాలండి. కలిపి కొంచెం సేపు స్టవ్ కొంచెం మీడియంలో పెట్టుకోవాలి. రవ్వ ఉడికిందో లేదో అప్పుడు చూసుకుందాం తర్వాత. నీళ్ళు ఎక్కువైనా అనిపిస్తుంది కదండి, కొంచెంసేపట్లో తక్కువైపోతాయి. ఉడికేసరికి రవ్వ చిక్కబడుతుంది.
ఒక్క రోజులో ఎండిపోతాయండి, అంత ఎండ ఉంది. ఇది వడియాలు ఇప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, మనకు సంవత్సరం అంతా వడియాలు నిలువ ఉంటాయి. మంచి ఎండలో పెట్టామనుకో, ఒక్క 2 రోజులు కష్టపడితే మనకు సంవత్సరానికి సరిపడా వడియాలు రెడీ అయిపోతాయి. రవ్వ ఉడికిందా లేదా మనం చెక్ చేసుకోవాలనుకుంటే ఇలా ఒక ప్లేట్ తీసుకొని కొద్దిగా ప్లేట్ మీద వేసుకోవాలండి. కొంచెం స్ప్రెడ్ అయ్యి ఆగిపోయింది అనుకోండి, ఇంకా పర్ఫెక్ట్గా అయిపోయినట్టు మనం స్టవ్ ఆపేసేయాలి. ఇంకా చల్లారిపోయిందండి. చల్లారిపోయినాక ఇంత వచ్చిందండి కన్సిస్టెన్సీ. ఇది చల్లారిందనే నేను కవర్ మీద వేస్తున్నాను, లేకపోతే వేడివేడిగా వేసుకునేటట్టయితే క్లాత్ మీద వేసుకోవాలి. నేను ప్లాస్టిక్ మీద వేడిగా వేయొద్దు కదా, అందుకని చల్లారనిచ్చాను నేను. ఇలా కొద్ది కొద్దిగా వేసి కొంచెం మందంగానే వేసుకోవాలండి, మరి పల్చగా అయిపోతాయి ఆరిన తర్వాత. ఇలా తిప్పేసుకోవాలి కొంచెం మందంగానే. మనకు ఏ సైజు కావాలో ఆ సైజులో వేసేసుకోవడమే. కవర్ మీద అయితే తీయడం వీలుగా ఉంటుంది, క్లాత్ మీద కూడా వేసుకోవచ్చు కొంచెం వేడిగా ఉన్నప్పుడు. ఇది చల్లారిందండి, కవర్ మీద అయితే ఈజీగా ఉంటుందని నేను కవర్ మీద వేస్తున్నాను తీయడము. వడియాలన్నీ ఎండిపోయినాయండి, ఒక్క రోజులోనే ఎండిపోయినాయి. ఒక గ్లాస్తో ఎన్ని వడియాలు అయినాయి చూడండి. ఒక గ్లాస్ రవ్వనే కదా వేసాము. ఎండ చాలా ఉంది, మంచిగా ఎండిపోయినాయి ఒక్క రోజులోనే. వేపి చూపిస్తాను ఇప్పుడు. మంచిగా పువ్వులాగా వస్తుంది చూడండి, తెల్లగా. మనం పచ్చిమిరపకాయ అల్లం వేసామనుకోండి, కలర్ ఇలా వైట్గా రాదు, కొంచెం డార్క్ వస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమ్మర్లో నేనండి, సమ్మర్లో ఒక్కసారి పెట్టుకున్నాం అనుకోండి వడియాలు, మనకు సంవత్సరం అంతా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.